విఘ్నేశ్వరుడి మండపం వద్ద ఏ కార్యక్రమాలు చేపట్టినా కుల మతాలకు అతీతంగా కాలనీ సభ్యులు పాల్గొనడంపై సంతోషాన్ని వ్యక్తం చేశారు అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్. అంబర్పేటలోని ఆజాద్ నగర్ అండ్ ప్రేమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విఘ్నేశ్వరుడి మండపం వద్ద ఏ కార్యక్రమాలు చేపట్టినా కుల మతాలకు అతీతంగా కాలనీ సభ్యులు పాల్గొనడంపై సంతోషం వ్యక్తం చేశారు అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్. ఆజాద్ నగర్ అండ్ ప్రేమ్ నగర్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు పాషా, సభ్యుడు లింగారావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణేష్ పండుగను ఘనంగా నిర్వహించుకుంటామని, గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఇక్కడ వినాయక మండపం ఏర్పాటు చేసుకున్నట్లు తెలిపారు. కుల మతాలకు అతీతంగా అందరూ పూజలతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ హాజరై విఘ్నేశ్వరుడి వద్ద ప్రత్యేక పూజలు చేశారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా విఘ్నేశ్వర మండపం నెలకొల్పుతున్నామని, గతంలో లడ్డూ వేలంపాట ఐదు వేలతో మొదలై గత సంవత్సరం లడ్డూ వేలంపాటలో రెండు లక్షల ముప్పై ఏడు వేల రూపాయల ధర పలికిందని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సంవత్సరం మూడు లక్షలకు పైగా లడ్డూ వేలంపాట ఉండవచ్చని అంచనా వేస్తున్నామన్నారు.
उर्दू में बोलो। हम हिंदू मुसलमान सब जितने भी हैं यहाँ के आज़ाद नगर, प्रेम नगर, सब भाई भाई हिसाब से हम मिलजुल के रह के नाइनटीन एटी नाइन से हम ये गणेश बिठा रहे और थर्टी सिक्स इयर्स हो गए। और सबसे ज़्यादा हमारा निंगाराव
ఎయిటీ నైన్
एटी नाइन से निंगाराव का, हमारे रत्नाकर का, ये सब जितने भी हैं मेरे साथियाँ, मेरे बच्चे भी हैं, मेरे साथियाँ भी हैं, उन्हीं के उससे सब मिल के यहाँ तक हल मिल के पूरा काम कर लेते हैं हम यहाँ रहे। बस नमस्ते।
ఈడ మా బొజ్జ గణపయ్య ముప్పై ఆరు ఏళ్ళు అవుతుంది. మేము మరి ముప్పై ఆరు స్టార్టింగ్లో స్టార్ట్ చేసినాం. మేము చిన్నోళ్ళమే, మా పాషాబాయి చాలామంది ఉండ్రి పెద్ద మనుషులంతా. దాన్ని అట్లే కంటిన్యూగా మరి నడిపిస్తున్నాం. మేము మేము కూడా ఆయన నిలుపుకున్నాక అంచెలు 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 అంచెలుగా చాలా ఎదిగినాము, ఆరోగ్యంగా ఉన్నాము. మేమేందంటే ప్రతి సంవత్సరం ఆయనకు సేవ చేసుకోవాలని కోరిక ఉంది. ఆ కోరిక ప్రకారమే ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరం అవుతుంది. మరి మాకు బస్సులో అందరి చల్లగా చూడాలని చెప్పి, అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలని మరి అప్పుడు పెట్టినప్పుడు ఆజాద్ నగర్ ప్రేమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని మేము రిజిస్ట్రేషన్ చేసినాము. అదే ఇప్పటికీ చెక్కు చెదరకుండా మరి ప్రతిసారి ఎవరు ఎక్కడున్నా కానీ వినాయక పండుగ వచ్చిందంటే పదిహేను రోజులు ఎక్కడ పోకుండా సాయంత్రం కూడా రోజు పూజల కాడ కూర్చొని కంకణాలు కట్టుకొని మంచిగా దేవుడు ఆశీర్వాదం ఉండాలి మాకు అని చెప్పి మేము కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము. ఇంకా మాకు యాభై సంవత్సరం వరకు మా లడ్డు పోయినసారి ముప్పై ఏడు వరకు పోయింది.
రెండు లక్షల ముప్పై
మరి ఇప్పుడే మా కాలేరు ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పిండు మూడు లక్షలు పోతాయి ఈసారి అని అన్న నోరుతో అనిపోయిండు. అది మళ్ళీ ఎవరో అదృష్టవంతులు. మాది అంచెలంచెల ఐదు వేల నుంచి ఇప్పుడు రెండు ముప్పై ఏడు వరకు వచ్చింది. ప్రతిసారి అన్నదానాలు చేస్తాము, పూజలు చేస్తాము. బాగా మాకు మంచిగా అనిపిస్తుంది. ఈ ప్లేస్లో పెట్టినాక ఎవరు అనుకున్న పనులు కూడా అవుతుంది. దాతలు కూడా మాకు చాలా ఎక్కువ అయిపోయారు. ఓన్లీ మేము ఒక టెన్ డేస్లో వాళ్ళే డైరెక్ట్ వచ్చి మాకు విరాళాలు ఇచ్చిపోతారు. మాకు చాలా పిల్లలు కూడా మాకు సహ చాలా సహకరిస్తారు. పెద్దలను కూడా కలిసిమెలిసి ఉంటాం. చిన్న చిన్నవి అయితేనే ఉంటాయి, మళ్ళీ అంతా కాంప్రమైజ్ అయిపోతుంటుంది. మా పాషాబాయి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాడు. మరి ఇంకా యాభై ఏళ్ళు అయినాక పదకొండు రోజులు అన్నదానం చేయాలని మేము మొక్కున్నాము. ఇంకా పద్నాలుగు సంవత్సరాలు ఉంది. మమ్మల్ని ఆశీర్వాదించాలని చెప్పి మేము గణపతి మహారాజు కోరుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.